హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు వంకాయ చిప్స్ చేస్తున్నాను అనమాట. వంకాయ చిప్స్ చేయడానికైతే పెద్ద వంకాయను రౌండ్గా చిప్స్ లాగైతే కట్ చేసుకున్నా. ఒకటిన్నర టీ స్పూన్ శనగపిండి, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే తీసేసుకున్న ఒక గిన్నెలో. కొంచెం అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర అయితే తీసేసుకొని అది దంచి పెట్టుకున్నాను అనమాట. చిన్న రోల్లో అయితే దంచి పెట్టేసుకున్నా కదా. ఇక్కడ చూడండి, వంకాయ ముక్కలు అయితే ఆల్రెడీ కడిగేసి తూడ్చి పెట్టేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే మనం శనగపిండి, ఉప్పు, కారం మిశ్రమంలో మనం దంచుకున్న అల్లం, తర్వాత కొత్తిమీర పేస్ట్ అయితే వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంటే మనం కొంచెం మిర్చి పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను కొన్ని వాటర్ వేసి కలిపేసుకున్నా కదా. వంకాయలకైతే ఒక సైడ్ అయితే మనం చిప్స్ లాగా కట్ చేసుకున్న వంకాయలు ఏవైతే ఉన్నాయో ఒక సైడ్ అయితే మొత్తం రుద్దేసుకున్నాను అనమాట. మనం కలుపుకున్న మిశ్రమం అయితే రుద్దేసుకొని స్టవ్ పైన అయితే పెన్నం పెట్టేసుకొని పెన్నం పైన కొంచెం ఆయిల్ అయితే రుద్దేసుకోవాలి. రుద్దేసుకున్న తర్వాత మనం పిండి మిశ్రమం ఏదైతే వంకాయ మీద రుద్దేసుకున్నామో అది పిండి మిశ్రమం పెన్నం కానుకునేటట్టుగా పర్ఫెక్ట్గా అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. మనం ఎన్ని ముక్కలు అయితే కట్ చేసుకున్నామో అంటే పెన్నంలో పట్టేటన్ని కట్ చేసుకొని ఒకవైపు అయితే కాల్చుకోవాలన్నమాట. కాల్చుకున్న తర్వాత పర్ఫెక్ట్గా కాలింది అనుకున్నప్పుడు తిప్పేసుకోవడం బెటర్. ఎందుకంటే ఊడిపోతుంది, మనం పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది ఊడిపోతుంది కాబట్టి కొంచెం స్టవ్ అయితే కొంచెం మీడియంగా పెట్టుకొని మంచిగా నిదానంగా అయితే కాల్చుకోవాలన్నమాట. చూడండి, నేను ఇట్లా పెట్టేస్తున్నా కదా, అదే రకంగా మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లయితే పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ మనం ఏదైతే ఉందో అక్కడ కూడా కొంచెం ఆయిల్ అయితే రుద్దేసుకోవాలి. ఎందుకంటే మనం తిప్పేసుకున్నప్పుడు ఇంకొక సైడ్ కాలాలి అంటే కొంచెం ఆయిల్ రుద్దేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా కాలుతుందనమాట. అట్లా మొత్తం మొత్తం అన్ని వంకాయ ముక్కలకైతే ఇట్లా రుద్దేసుకోవాలి. వంకాయ స్లైసెస్ లాగా మనం ఎక్కడైతే కట్ చేసుకున్నామో అది సైజ్ మాత్రం అది మీ ఇష్టం, వెడల్పు అనేది అది మీ ఇష్టం. కొంచెం పల్చగానే కట్ చేసుకుంటే ఏమైతుందంటే మంచిగా ఉడుకుతుంది అనమాట, తొందరగా ఉడుకుతుంది. అందుకోసం పల్చకంటే మరీ చిప్స్ అంత పల్చగా అయితే కాదు. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ రకంగా అయితే నేనైతే కట్ చేసుకున్నా. మీ వీలుని బట్టి మీరైతే కట్ చేసుకోండి. ఒకవైపు కొంచెం మంచిగా కాలింది అనుకున్నప్పుడు మాత్రం ఇంకొక సైడ్ అయితే మనం తిప్పేసుకోవాలి. ఇంకొక సైడ్ మనం ఆయిల్ రుద్దేసుకున్నాం కదా, ఆల్రెడీ రుద్దేసుకున్నాం కాబట్టి అటు సైడ్ కూడా కాలుతుంది కదా, మనం ఇట్లా తిప్పేసుకోవాలన్నమాట. అట్ల కాడతో తిప్పేయడానికి వీలుంటే అట్ల కాడతో తిప్పేసేయండి, లేదు చేయితో అయినా పర్లేదు అనుకుంటే చేయితో తిప్పేసేయండి. చూడండి, అన్నీ ఈ రకంగా తిప్పేసుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ చుట్టూ అయితే ఇట్లా కొంచెం అవసరం ఉంటే వేసుకోండి. ఎందుకంటే కొంచెం ఆయిల్ పర్ఫెక్ట్గా ఉంటేనే వంకాయ ముక్క మంచిగా ఉడుకుతుంది అనమాట. అది కరెక్ట్గా ఉడికితేనే పచ్చివాసన పోయి వంకాయ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పెట్టుకున్న మసాలా అంతా వంకాయకు పట్టేసుకొని టేస్ట్ అయితే మంచిగా వస్తుంది అనమాట. చూడండి, మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా కదా నేను ఇక్కడ.
చూడండి, ఇట్లయితే ఆయిల్ అయితే వేసుకుంటూ నిదానంగా అటు ఇటు తిప్పేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే ఇంకొక సైడ్ కూడా పిండి మిశ్రమం రుద్దేసుకోవచ్చు. నేనైతే ఒకటే సైడ్ రుద్దేసుకున్నా. లైట్గా కొంచెం ఉప్పు చల్లుకుంటున్నా, ఎందుకంటే అటు సైడ్ మళ్ళీ చప్పగా ఉంటుంది కదా, అందుకోసం అయితే లైట్గా కొంచెం అయితే ఉప్పు వేస్తున్నాను అనమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఒకవేళ పిండి మిశ్రమం అయినా రెండు సైడ్లు కూడా రుద్దేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే కావాలని ఒకటే సైడ్ రుద్దేసుకున్నాను అనమాట. అట్లా కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే ఇట్లా మంచిగా రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, వంకాయ ముక్క ఉడికిందా లేదా అనేది సలాకి ఇట్లా కుచ్చి చూసినా కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. మొత్తం మీద అయితే ఇట్లా రెండు సైడ్లు తిప్పేసుకుంటూ వంకాయ మంచిగా మగ్గిన మగ్గేంత వరకు మూత పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు అండి. మూత పెట్టుకోకుండా ఇట్లా రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ మనం కాల్చుకోవాలన్నమాట. మొత్తం మీద అయితే పర్ఫెక్ట్గా వంకాయ చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి చూడండి. చూడండి, నేను ఒక్కొక్కటి మీకు తీసి చూపిస్తున్నా. ఇంకొక సైడ్ కూడా మనకు కొంచెం ఇట్లా కాలినట్టు అయితేనే ఆ వంకాయ మంచిగా పర్ఫెక్ట్గా మగ్గి ఉంటుంది అనమాట. లేదు అంటే పచ్చి వాసన వస్తుంది కాబట్టి ఇంకొక సైడ్ కూడా మనం పర్ఫెక్ట్గా మగ్గితేనే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ఫైనల్గా అయితే వంకాయ చిప్స్ అయితే రెడీ అయిపోయినాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో మనం పప్పు కలుపుకున్నప్పుడు కానీ, సాంబార్ వేసుకున్నప్పుడు కానీ అంచుకు తినడానికి చాలా బాగుంటుంది. స్నాక్స్ లాగైనా బాగుంటుంది. కానీ సూపర్ టేస్ట్ ఉందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.